చేయలా, లోకేష్ చేయలా, బాలకృష్ణ చేయలా.
ప- పవన్ కళ్యాణ్ గారు. అవును. అవును. కరెక్ట్. ఆ!
పొత్తు స్టేట్మెంట్ ఇచ్చింది పవన్ కళ్యాణ్. అంటే ఆయన అవసరం కోసమే వాళ్ళకి వేదిక మీదకి వెళ్ళి చేసి వచ్చాడు ఆయన.
అంటే అప్పుడు అప్పుడు ఆయనకు కూడా అవసరం ఉంది కాబట్టి. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ పవన్ కళ్యాణ్కి ఈ పొత్తు అవసరం అనేది ఉంది. At the same time Pawan Kalyan వదులుకుంటే కొంత ఓటింగ్ పర్సంటేజ్ పది శాతం మనకి దెబ్బతింటది, అది jagan కి అధికారం వస్తుంది.
అవును. హ్మ్. అవును.
కాబట్టి మనకు ముప్పై ఐదు ముప్పై మార్కులు వచ్చినాయి, ఆ మిగతా ఐదు మార్కులు మనకి పవన్ కళ్యాణ్, లేకపోతే అనవసరంగా ఫెయిల్ అవుతాం, ఎందుకు వచ్చిన గొడవ?
హ్మ్. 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 కానీ అధికారంలోకి రావాలంటే ఐదే కీలకం కదా! ఎంత ముప్పై వస్తే ఏముంది?
అదే కదా అనేది.
ముప్పై నాలుగు వచ్చినా అవ్వదు కదా!
మూడు పక్కన సున్నాన ఉన్నప్పుడు సున్నాకి కూడా విలువ ఉంటుంది.
హ్మ్.
అదే సున్నా పక్కన మూడు ఉంటే సున్నాకి విలువ ఉండదు.
ఖచ్చితంగా. అవును. హ్మ్. హ్మ్.
అది రెండు వేల పంతొమ్మిదిలో తేలిపోయింది.
అవును. హ్మ్.
అందుకని ఇప్పుడు అటు పవన్ కళ్యాణ్ తన రాజకీయ అవసరాల రీత్యా ఇట్లాంటి వాటిలో కాంప్రమైజ్ అయిపోతారు.
అవును. హ్మ్.
చంద్రబాబు గారు కూడా గతంతో పోల్చుకుంటే బాధ్యతగా ఉంటారు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే సీట్లు ఇవాళ పవన్ కళ్యాణ్ లేకపోయినా వాళ్ళకేం ప్రాబ్లం లేదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా తెలుసు కాబట్టినే ఏం లేదు గొడవ, కూల్గానే ఉంటుంది.
హ్మ్. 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 అవును.
ఇంకోటి ఏంటంటే బాలయ్య మాటల్ని అంత సీరియస్గా తీసుకోరు వీళ్ళందరూ.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే తెర వెనకాల సరదాగా నవ్వుకుంటారు.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళు తీసుకోరు. పవన్ కళ్యాణ్ గారు ఆళ్ళు తీసుకుంటారేమో అని వీళ్ళ భయమేమోనంతే.
అదే పవన్ కళ్యాణే సీరియస్గా తీసుకోడు అంటున్నా,
హ్మ్. తీసుకోరంటారా? హ్మ్.
తీసుకోరు.
హ్మ్. అంటే ఇంతకు
నాగబాబు.